ఓకే అండి, welcome to AP RANKERS ACADEMY. ఈరోజు మనం ఈ ఆంధ్ర జాతి అనేటువంటి అంశంలో మరో ముఖ్యమైనటువంటి టాపిక్, దాంట్లోనే మనం ఈ తెలుగు త్రిలింగ అనేటువంటి అంశాన్ని గురించి చర్చిద్దాం. తెలుగు త్రిలింగ అనేటువంటి అంశాన్ని గురించి చర్చిద్దాం. ఇందులో తీసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ తలయింగ్ అనేటువంటి పదము నుండే తెలుగు అనేటువంటి పదం అనేటువంటిది వచ్చింది అని చెప్తారు. తలయింగ్ అనేటువంటి పదము నుండే తెలుగు అనేటువంటి పదం వచ్చింది అని చెప్పవచ్చు. ఓకే, సరే, ఇందులో తీసుకున్నట్లయితే ఈ తలయింగ్ అనేటువంటి ఈ కొలామీ పదము అంటే తెలుగు భాషకు మూలమైనటువంటి పదాలు ఈ గోండి, కోయి, కొలామి, ముండారి అనేటువంటి భాషల్లో ఉన్నాయి. తెలుగు భాషకు మూలమైనటువంటి పదాలు ఈ భాషల్లో ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే తలయింగ్ అనేటువంటి ఈ కొలామీ పదము నుండే తెలుగు అనేటువంటి పదం వచ్చింది అని చెప్పవచ్చు. తలయింగ్, తెలుంగ్ అనే భావనను మనం చూడవచ్చు. మొలగ, మొనగ ఇలా రకరకాలుగా మనం పిలుస్తూ ఉంటాం కదా. అలా ఈ తలయింగ్ అనేటువంటి పదము నుండే తెలుగు అనేటువంటి పదం వచ్చింది అని భావిస్తారు. అదేవిధంగా మరి ఈ తెలుగు ప్రజలకు రాజకీయంగా తీసుకున్నట్లయితే రాజభాషగా మరి గతంలో అనేక రాజవంశాలు పరిపాలించటం, వారు ఈ సంస్కృతము మొదటగా ప్రాకృతం, ఆ తరువాత సంస్కృతం అనేటువంటివి ఈ రాజభాషలుగా ఉండటం వలన అనేక ఆ పదాలు ప్రాకృత సంస్కృత పదాలు తెలుగు భాషలోకి వచ్చి చేరటం జరిగింది. తెలుగు భాషలోకి వచ్చి చేరటం జరిగింది. దీనికి ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే అనేక సంస్కృత భాషా పదాలు మనం నేటి తెలుగు భాషలో లీనమైపోయి ఉండటం అనేటువంటి జరిగింది. వాస్తవంగా తీసుకుంటే ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు ఒక జాతి, వేరే అనేక జాతులను ఇక్కడికి వచ్చి స్థిరపడినటువంటి జాతుల మీద నాయకత్వం వహించారు అని నేను చెప్పవచ్చు. అలా నాయకత్వం వహించినటువంటి ఆంధ్ర జాతి స్థానికంగా తలయింగులు అనేటువంటి ఒక జాతి ప్రజలు కూడా ఉన్నారు. వారి భాషను వీళ్ళు అందరూ అనుసరించారు ఆంధ్రులు. జాతి అయితేనేమో రాజకీయంగా ఆంధ్ర, భాషదేమో తీసుకున్నట్లయితే తలయింగులు అనేటువంటి స్థానిక ప్రజలు ఇక్కడ ఉండటం జరిగింది, వారి భాషను వీళ్ళు స్వీకరించారు అని కొంతమంది భావన. ప్రధానంగా మరి గోండి, కోయి, కొలామి, మరి ముండారి అనేటువంటి భాషల యొక్క పదాలు తెలుగు భాషకు మూలమైనటువంటి పదాలుగా చెప్పవచ్చు. వాటిలో ఉన్నటువంటి తెలుగు భాష పదాలు అనేకం ఆ భాషల్లో నుండి తీసుకోవటం జరిగింది అని చెప్పవచ్చు. అందులోనే ఈ తలైంగ్ అనేటువంటి ఈ కొలామీ పదమే తెలుగుగా మారింది అని చెప్పవచ్చు అని అన్నాడు. మరి ఇకపోతే తీసుకుంటే సంస్కృత భాష ప్రాకృత భాషతో మనకు మరి ప్రధానంగా బాగా పరిచయం ఏర్పడటం, అవి రాజభాషగా ఉండటం, అనేక పదాలను మనం స్వీకరించటం అనేటువంటివి జరిగినాయి. ఇప్పట్లో తీసుకున్నట్లయితే రైల్ అనేటువంటిది తెలుగు పదం కాదు, ఇంగ్లీష్ పదం. రైల్ అనేటువంటిది మరి ఇప్పుడు తెలుగు పదంగా మారిపోయింది వాస్తవంగా. ఓకేనా? బస్సు అని అంటున్నాం. ఓకే, అది ఇంగ్లీష్ పదమే, మరి తెలుగుగా మారిపోయింది. ఇలా ఇంగ్లీష్ ప్రభావం నేడు తెలుగు భాషపై ఎంత ఉందో ఆ రోజుల్లో కూడా అలానే అంతే ప్రభావాన్ని చూపిస్తుండేది, అంతే ప్రభావాన్ని చూపించడం జరిగింది. ఈ విధంగా తెలుగు భాషకు అనేక ప్రాకృత సంస్కృత పదాలు అనేటువంటివి, అనేక ప్రాకృత సంస్కృత పదాలు మనకి మూలమై ఉన్నాయి. ఓకే, సరే, అదే విధంగా తీసుకున్నట్లయితే ఈ క్రీస్తు మరి నాగబు అనేటువంటిది తొలి తెలుగు పదంగా మనం చెప్పబడేటువంటిది నాగబు. అమరావతి శాసనములో ఉన్నటువంటి నాగబు అనేటువంటి పదము, ఇది కూడా సంస్కృత ప్రాకృత ప్రభావంతో ఉన్నటువంటి పదంగా చెప్పవచ్చు. ఇలా ప్రాకృత భాషకు మరి మనకి ప్రభావం అనేటువంటిది చూపించింది మన భాష మీద, సంస్కృతం ప్రభావాన్ని చూపించింది. అయితే ఈ ప్రాకృత సంస్కృత భాషలకు భిన్నమైనటువంటి భాషే నేటి తెలుగు భాష. అది నాడు దేశీ భాషగా పిలువబడి ఉండవచ్చు. ఈ భాషనే దేశీ భాష అని కూడా అంటాము. ఈ తెలుగు భాషే దేశీ భాషగా చెప్పవచ్చు. ఈ దేశీ భాష అనేటువంటిది మనకి శాతవాహనుల కాలంలో వాడుకలో ఉన్నట్లుగా మనకి గాథా సప్తశతి అనేటువంటి గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. గాథా సప్తశతి అనేటువంటి గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది ఇది ఈ దేశీ భాష అనేటువంటిది ఉన్నట్లుగా.
ఈ విధంగా ఈ తెలుగు అనేటువంటిది మరి ఈ శాతవాహనులు శాసనాల్లో కూడా తెలుగు భాష, ప్రాచీన తెలుగు భాష స్వరూపం అనేటువంటిది ఇమిడి ఉన్నట్లుగా తెలుస్తుంది. అనేక గ్రామాల పేర్లు శాసనాల్లో పేర్కొనబడినటువంటి గ్రామాల పేర్లు కూడా తెలుగు భాషతో బాగా మిళితమై ఉన్నటువంటి పేర్లే, తెలుగు పేర్లే ఆ శాసనాల్లో ఉన్నాయి. కాబట్టి తెలుగు అనేటువంటిది ఆ ప్రజలు మరి ఎప్పటి నుండో వాడుకలో ఉన్నటువంటి స్థానిక భాష. కానీ రాజభాషగా అది రాజభాషగా ఉన్నటువంటి ప్రాకృత సంస్కృత ప్రభావానికి అది లోనైంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో తెలుగు భాష పదాలకు మూలమైనటువంటి పదాలు ఏ భాషల నుండి ఎక్కువగా స్వీకరించబడ్డాయి, ఏ ఆదిమ భాషల నుండి అని అంటే గోండి, కోయి, కొలామి, ముండారి అనేటువంటి భాషల నుండి స్వీకరించబడటం అనేటువంటిది జరిగింది అని చెప్పవచ్చు. ఓకే, ఇది ఒకటి, ఇది ప్రధానమైనటువంటి అంశం ఇందులోది. ఓకే, తెలుగు భాషకు మూలమైనటువంటి, తెలుగు అనేటువంటి పదానికి మూలమైనటువంటి పదం ఏ, కొలామి భాషా పదం ఏది అని అంటే తలైంగ్. ఏంటది? తలైంగ్ అనేటువంటిది. తొలి తెలుగు భాషా పదంగా, తెలుగు పదంగా శాసనాల్లో కనిపించినటువంటి పదం ఏది? నాగబు అనేటువంటిది. ఇది ఎక్కడ కనిపించింది? అమరావతి శాసనంలో కనిపించింది. ఇది ఇంతవరకు ఇలా గుర్తుపెట్టుకోండి. Okay, right. అదే విధంగా ఈ తెలుగు అనేటువంటి పదం తీసుకుంటే కొన్ని సందర్భాల్లో మనం తెనుగు అనేటువంటిదిగా కూడా మనం తెనుగు అని కూడా పిలుస్తుంటాం. తెనుగు అని కూడా, తెలుగు, తెనుగు. ఈ తెలుగు అనేటువంటిది then plus అగు అనేటువంటి గా రెండు పదాల కలయికే then అగు, తెనుగు అని. Then అంటే దక్షిణము అని అర్థము. Then అంటే కొంతమంది ఏం చెబుతారంటే తలైంగ్ అనేటువంటిది నెంబర్ 1, తలైంగ్ అనేటువంటి పదం నుండి తెలుగు అనేటువంటి పదం వచ్చింది అని కొంతమంది భావిస్తే, then అగు అనేటువంటి పదం నుండి తెనుగు అనేటువంటి పదం వచ్చిందని మరికొంతమంది శాస్త్రవేత్తలు భావించారు. బాగా గుర్తుపెట్టుకోండి. Then plus అగు అని అర్థం. Then అనగా దక్షిణము అని అర్థము, అగు అనగా సంచరించువారు అనే అర్థము, సంచరించువారు అనే అర్థము. ఈ సంచరించువారు అంటే దక్షిణాన సంచరించేటువంటి వాళ్ళు, దక్షిణాది జాతులు, దక్షిణము అనేటువంటి ఈ సౌత్ ఇండియన్ పీపుల్ అనేటువంటి అర్థంలో దీన్ని చెప్పబడటం అనేటువంటిది జరిగింది. ఇదే then అగు అనేటువంటిదే తదుపరి కాలంలో తెనుగు అనేటువంటిదిగా, తెనుగు అనేటువంటి పదానికి మూలము then అగు అంటే దక్షిణమున సంచరించువారు అనేటువంటి అర్థం అనేటువంటిది కనపడటం జరిగింది. అదే విధంగా క్రీస్తు శకం 5వ శతాబ్దానిగా భావించబడుతున్నటువంటి మనకి అగత్తియం అనేటువంటి గ్రంథంలో మరి కొంగణం, కొల్లాం, తెలుంగుం అనేటువంటి భాషలను, ఓకే, కొంగణం, కన్నడం, మరి తెలుంగుం అనేటువంటి మరి భాషగా తెలుగును పేర్కొనటం అనేటువంటిది జరిగింది. ఈ వ్యాకరణంలో కొంగణం, కొల్లం, తెలుంగుం అనేటువంటి భాషలను పేర్కొనటం జరిగింది. కొంగణం, కొల్లం, తెలుంగుం అనేటువంటి భాషలు దక్షిణ భారతదేశంలో ఉన్నాయి అని అగత్తీయం అనేటువంటి గ్రంథంలో పేర్కొనబడింది. అగత్తీయం అనేటువంటి వ్యాకరణ గ్రంథంలో పేర్కొనటం జరిగింది. ఈ అగత్తీయం అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని రాసింది ఎవరు? అగస్త్యుడు అనేటువంటి ఆయన. ఎవరు? అగస్త్యుడు అనేటువంటి ఆయన రాశాడు. ఇందులో ఏమనుంది? ఇందులో పేర్కొనబడినటువంటి దక్షిణాది భాషల్లో కొంగణం, కొల్లం, తెలుంగుం అనేటువంటివి దక్షిణాది భాషలు అని పేర్కొనబడ్డాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. కొంగణం, కొల్లం, తెలుంగుం అనేటువంటివి దక్షిణాది భాషలు అని చెప్పి అగత్తియం అనేటువంటి గ్రంథంలో పేర్కొనటం జరిగింది. అగత్తియం అనేటువంటి గ్రంథంలో పేర్కొనటం జరిగింది. Very very important. కాబట్టి ఇలా తెలుగు అనేటువంటిది భాషాపరంగా తొలుతగా ప్రస్తావించినటువంటి గ్రంథం ఏది అని అంటే అగస్త్యుడు రచించినటువంటి అగత్తియం అనేటువంటి గ్రంథము. అగస్త్యుడు రచించినటువంటి అగత్తియం అనేటువంటి గ్రంథము ఈ తెలుగు అనేటువంటి పదాన్ని తొలుతగా భాషాపరంగా ఉపయోగించటం జరిగింది. తెలుగు అనేటువంటి పదాన్ని భాషాపరంగా ఉపయోగించినటువంటి, ప్రయోగించినటువంటి తొలి గ్రంథము ఏది అని అంటే అగత్యము అనేటువంటి గ్రంథము. ఈ అగత్యం అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు? అగస్త్యుడు అనేటువంటి వ్యాకరణకర్త. ఆయన మహాముని కూడా అగస్త్యుడు అనేటువంటి ఆయన, ఆంధ్ర మనువుగా ప్రసిద్ధిగాంచినటువంటి వాడు. ఓకేనా? ఈ విధంగా అపస్తంభుడు, ఆంధ్ర మనువు అనేటువంటి వాడు, అపస్తంభుడు అనేటువంటి ఆయన ఆంధ్ర మనువు. ఓకే ఓకే రైట్. అగస్త్యుడు అనేటువంటి ఆయన ఈ వింధ్య పర్వతాలను దాటి ఆర్య సంస్కృతిని ఆంధ్రదేశంలో వ్యాపింపజేసినటువంటి వాడిగా పేరుగాంచుతాడు. వింధ్య పర్వతాల గర్వాన్ని అణిచి ఆర్య సంస్కృతిని దక్షిణ భారతదేశంలోకి ప్రవేశపెట్టినటువంటి వాడు అగస్త్యుడు అని అంటారు. Okay right. ఈ విధంగా ఈ తెలుగు అనేటువంటి పదం then అగు అనేటువంటి పదాల నుండి వచ్చిందని, దీనికి దక్షిణాన సంచరించేవారని అనే అర్థము. అదే విధంగా తెలుగు అనేటువంటి దాన్ని భాషాపరంగా ప్రాచీన గ్రంథాలలో కూడా మనకు చెప్పబడటం జరిగింది. ప్రాచీన గ్రంథాలలో కూడా చెప్పబడటం జరిగింది. ఈ విధంగా కొంగణం, కొల్లం, తెలుంగుం అనేటువంటివి దక్షిణ భారతదేశ భాషలుగా వ్యాకరణవేత్త అయినటువంటి అగస్త్యుడు అనేటువంటి ఆయన పేర్కొనటం జరిగింది. ఓకే, అదే విధంగా పాల్కూరి సోమనాథుడు అనేటువంటి ఆయన మరి తన పండితారాధ్య చరిత్ర గ్రంథంలో ఆంధ్రదేశాన్ని నవలక్ష తెలుగు అని అభివర్ణించాడు. నవలక్ష తెలుగు అని అభివర్ణించాడు. అదేవిధంగా ఇసామి అనేటువంటి ఆయన ఫుతుహత్ సలాటిన్ అనేటువంటి గ్రంథం రాశాడు. మరి ఇసామి అనేటువంటి ఆయన మరి నవలక్ తెలుగు అని చెప్పి ఆయన వర్ణించటం అనేటువంటి జరిగింది. నవలక్ తెలుగు అనేటువంటి గా దీన్ని పేర్కొనటం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా తెలుగు అనేటువంటిది భాషాపరంగా ఉపయోగించటం జరిగింది. తెలుగు, తెనుగు అనేటువంటిది. ఈ తెలుగు then అనుగు అనేటువంటిది తెనుగుగా, అదే తెలుగుగా మారిందని కొంతమంది, తెలుగే తెనుగుగా మారిందని కొంతమంది భావించటం అనేటువంటిది జరిగింది. ఓకే, ఇది ముఖ్యమైనటువంటి అంశము. ఈ విధంగా మరి దేశీ అనేటువంటి భాషే మరి శాసనవాహనుల యొక్క నాణ్యాలలో కూడా దేశీ అనేటువంటి ద్విభాషా నాణ్యాలు అనేటువంటివి ఒకవైపు ప్రాకృతము, మరొక వైపు దేశీ భాషలలో వారి యొక్క నాణ్యాలు విడుదల చేయబడటం అనేటువంటివి జరిగినాయి. కొన్ని నాణ్యాలు ద్విభాషా నాణ్యాలు అనేటువంటివి ఉన్నాయి. ఓకే, దాంట్లో ఈ ప్రాకృతము మరియు దేశీ అనేటువంటి భాషలను మనం చూసాము అక్కడ. కాబట్టి దేశీ అనేటువంటిది ఒక ప్రాచీనమైనటువంటి భాష, స్థానిక భాష, అదే తెలుగు భాషకు మూలము. మనం తీసుకున్నట్టయితే గాథా సప్తశతిలో మనకి ఈ దేశీ అనేటువంటి ఒక భాష ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా గాథా సప్తశతిలో అనేక తెలుగు పదాలు అనేటువంటి ఉన్నాయి. అనేక శాతవాహనుల శాసనాలలో ఉన్నటువంటి అనేక గ్రామాల పేర్లు కూడా తెలుగు భాషలో ఉన్నటువంటి పేర్లుగా వాటిని భావించవచ్చు. కానీ తదుపరి కాలంలో ఈ ప్రాకృత సంస్కృత భాషల యొక్క ప్రభావానికి తెలుగు భాష లోనైంది. ఓకే, ఈ విధంగా తెలుగు, then అగు తెనుగు, ఓకే అని నేను కూడా తలైంగ్ అనేటువంటి పదం నుండి తెలుగు అనేటువంటి పదం వచ్చిందని కొంతమంది, తలైంగ్ అనేటువంటి కొలామీ భాష పదమే తెలుగుగా మారింది అని మరి కొంతమంది భావన. అలా కాదు, then అగు దక్షిణాన సంచరించు వారే తెలుగువారు, అలాగనే then అగు అనేటువంటి పదము నుండే తెలుగు అనేటువంటి పదం వచ్చింది అని మరికొంతమంది భావన. Then అగు అనేటువంటి పదము నుండే తెలుగు అనేటువంటి పదం వచ్చిందని మరికొంతమంది భావన. Okay, right. అలానే మరి ప్రాచీన గ్రంథాల్లో తెలుగు అనే భాషాపరంగా తెలుగు అనేటువంటి పదాన్ని ప్రస్తావించినటువంటి గ్రంథము అగస్త్యుడు రచించినటువంటి అగత్యం అనేటువంటి గ్రంథము. ఈ మూడు పదాలు బాగా గుర్తుపెట్టుకోండి. తలైంగ్ అనేటువంటి పదం నుండి తెలుగు వచ్చిందని, then అగు అనేటువంటి పదం నుండి తెలుగు అనేటువంటి పదం వచ్చిందని, అలానే తెలుగు అనేటువంటి పదాన్ని ఈయన అగస్త్యుడు అగత్యం అనేటువంటి గ్రంథంలో దక్షిణ భారతదేశ భాషలను పేర్కొంటూ కొంగణం, కొల్లం, తెలుగు అనేటువంటివి దక్షిణాది భాషలో అని నేను చెప్పాడు అనమాట. అందులో కొంగణం అంటే కొంకణి భాష, కొల్లం అని కన్నడ భాషలు, ఇలాంటివన్నీ కూడా తెలుగు అనేటువంటి తెలుగు భాష, ఇవన్నీ దక్షిణాది భాషలు అని నేను చెప్పాడు. కాబట్టి ఆ ప్రాచీన గ్రంథాల్లో కూడా తెలుగు నుంచి ప్రస్తావన ఉన్నది. ఇది ముఖ్యమైనటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి. Okay, right. Next తీసుకున్నట్లయితే మనకి ఈ మరి ఈ విధంగా తరువాత కాలంలో ఈ ఆంధ్ర అనేటువంటిది ఇంతకుముందు జాతి పరంగా వాడటం అనేటువంటి జరిగింది. తదుపరి ప్రాంతీయ పరంగా వాడటం జరిగింది. తదుపరి కాలంలో భాషా పరంగా కూడా ఆంధ్రము, ఆంధ్ర భాష అనేటువంటివి వాడటం జరిగింది. ఈ విధంగా తీసుకున్నట్లయితే ఓకే, తెలుగు, తెనుగు, ఆంధ్ర, ఆంధ్రము. ఈ ఆంధ్రము, ఆంధ్ర అనేటువంటి దాన్ని మొదటగా జాతి పరంగా వాడటం జరిగింది. తదుపరి ఆంధ్రులు నివసించే ప్రాంతమే ఆంధ్రదేశము అనేటువంటిది తదుపరి ప్రాంత పరంగా వాడటం జరిగింది. ఆంధ్ర ప్రాంతములో మాట్లాడేటువంటి వాళ్లే ఆంధ్రులు అననని దీన్ని భాషాపరంగా కూడా ఉపయోగించటం జరిగింది. ఆంధ్రులు మాట్లాడే భాషే ఆంధ్రము అననని. కాబట్టి ఈ తెలుగు, తెనుగు, ఆంధ్రము అనేటువంటివి మరి సమానకార్థాలుగా మరి వాటిని వాడినటువంటి వాడు, దాన్ని సమానకార్థాలుగా వాడినటువంటి వాడు మనకి తిక్కన అనేటువంటి ఆయన. తిక్కన అనేటువంటి ఆయన ఈ మూడింటిని కూడా సమానకార్థాలుగా వాడాడు. తెలుగు అన్నా కానీ ఆంధ్రులే, తెలుగు అన్నా కూడా ఒకటే, ఆంధ్రము అన్నా కూడా ఆంధ్ర అన్నా కూడా ఒకటే. ఈ మూడింటిని ఇంతకు ముందు ఆంధ్ర అనేటువంటి దాన్ని తొలుతగా జాతి పరంగా వాడారు, తెలుగు అనేటువంటి దాన్ని తెలుగు అనేటువంటి దాన్ని భాషాపరంగా వాడారు. కానీ ఆంధ్రము, తెలుగు, ఆంధ్రులు మాట్లాడేటువంటిది తెలుగు, తెలుగు మాట్లాడే వాళ్ళే ఆంధ్రులు, ఆంధ్రులు మాట్లాడే భాష ఆంధ్ర భాష. ఇలా ఇవన్నీ కూడా సమాన అర్థాలుగా ఉపయోగించబడింది ఎవరి కాలంలో అని అంటే ఎవరు ఈ పద ప్రయోగాల్ని సమానకార్థాలుగా ఉపయోగించినటువంటి వాడు తిక్కన. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరు? తిక్కన. దీన్ని సమానకార్థములుగా ఉపయోగించినటువంటి వాడు తిక్కన. ఓకే అండి, రైట్. ఇది ఈ విధంగా తెలుగు అనేటువంటి పదం ఎలా వచ్చింది? తలయింగ్ అనేటువంటి పదం నుండి తెలుగు వచ్చింది అని అంటారు. టెన్ ప్లస్ అగు అనేటువంటి దాని నుండి తెలుగు అనేటువంటి పదం వచ్చింది అని అంటారు. ఓకే, ఇవి రెండు భాషాపరంగా తొలుతగా ఉపయోగించబడినప్పటికీ తదుపరి ప్రాంతీయ పరంగా కానీ జాతి పరంగా కానీ అంత సమానకార్థాలుగా వాడబడ్డాయి. ఇప్పుడు ఈ విధంగా తెలుగు, తెనుగు, ఆంధ్రము అనేటువంటివి సమానకార్థాలుగా తదుపరి కాలంలో వాడబడటం జరిగింది. ఈ విధంగా వీటన్నిటిని సమానకార్థాలుగా ఉపయోగించినటువంటి వాడు తిక్కన. ఓకే, అదే విధంగా తీసుకున్నట్లయితే మరి ఓకే, ఈ విధంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వాళ్ళు ఆంధ్ర జాతిలో విలీనమై వాళ్ళందరూ కూడా తెలుగును, దేశీ భాషను మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భాషలో విలీనమైపోయి ఈ స్థానిక భాషనే వాళ్ళు కూడా మాట్లాడటం అనేటువంటి జరిగింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, దరదులు, పారాదులు, పహలవులు, ఓకే, ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు వీళ్ళందరూ మొలకలు, మహిషకులు వీళ్ళందరూ కూడా ఎక్కడో ఆక్సస్ నదీ తీరం అవతల నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి వారిలో వాళ్ళల్లో వాళ్లే తన్నుకొని ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు మిగతా వాళ్ళ మీద రాజకీయ అధికారాన్ని సాధించారు. అయితే వీళ్ళకి ఈ సందర్భంలో కొంతమంది నాగులు, యక్షులు, మహిషకులు, ఓకే, ఇలాంటి కొన్ని జాతుల ప్రజలు కూడా వీళ్ళకి తారసపడ్డారు. వాళ్ళందరూ కూడా ఆంధ్ర జాతిలో విలీనమైపోయారు. వాళ్ళందరూ కూడా ఈ ఆంధ్ర జాతిలో విలీనమైపోయారు అని తెలుస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇకపోతే తదుపరి నెక్స్ట్ తీసుకున్నట్లయితే త్రిలింగ అనేటువంటి పదం ఏ విధంగా వచ్చింది అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఆంధ్రము, తెలుగు, తెనుగు అనేటువంటివి సమానకార్థాలుగా ఉపయోగించినటువంటి వాడు అని అన్నారు అనుకోండి తిక్కన, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే త్రిలింగ అనేటువంటి పదం, ఈ త్రిలింగ అనేటువంటి పదానికి కూడా తీసుకున్నట్లయితే కొంతమంది ఏం చెబుతారు అని అంటే తలయింగ్ అనేటువంటి పదం కూడా త్రిలింగగానే మరి వచ్చింది అని కూడా కొంతమంది అంటారు. తలయింగ్ అనేటువంటి పదం నుండే ఈ త్రిలింగ అనేటువంటిది వచ్చింది. త్రిలింగ అనేటువంటిది మనకి స్కంద పురాణంలో తీసుకున్నట్లయితే ఈ ద్రాక్షారామం, శ్రీశైలం, ఓకే, అదేవిధంగా కాళేశ్వరం అనేటువంటి మధ్య ఉన్నటువంటి ఈ మూడు మహేంద్రగిరులు ప్రాకారములుగా ఉన్నటువంటి మధ్య ప్రాంతమే త్రిలింగ దేశము అన్నారు. మూడు శివలింగాల మధ్య ఉండటం వల్ల ఇది త్రిలింగ దేశంగా భావించబడింది అని కొంతమంది అన్నారు. ఈ మూడు శివలింగాలు ఇవన్నీ కూడా శైవ క్షేత్రాలుగా ప్రసిద్ధిగాంచినవి తదుపరి కాలంలో, ఎప్పుడు చాళుక్యుల కాలం నాడు ఇక్కడ ఈ కాలంలో మనకి ప్రధానంగా కనపడతాయి. అంతకన్నా ముందుగానే త్రిలింగ అనేటువంటి పదం చాలా ప్రాచీనమైనదిగా మనకు తెలియవచ్చింది. త్రిలింగ అనేటువంటి పదం మూడు శివలింగాల వలన వచ్చింది కాదు, తలయింగ అనేటువంటి పదం నుండే త్రిలింగ అనేటువంటి పదం వచ్చింది అని కొంతమంది అంటారు. అలా కాకుండా కొంతమంది ఏమి చెప్పారంటే త్రికళింగ అనేటువంటి పదం నుండే త్రిలింగ అనేటువంటి పదం వచ్చింది అని నిర్ణయం చెబుతారు. త్రికళింగ, మూడు కళింగలు, ఉత్తర కళింగ, మధ్య కళింగ, దక్షిణ కళింగ అనేటువంటివి మూడు కళింగలు. అంటే గంగా మరియు గోదావరి మధ్య ప్రాంతాన్ని ఈ త్రికళింగగా వ్యవహరించడం జరిగింది. గంగా నది బెంగాలు నుండి గోదావరి మధ్య ప్రాంతాన్ని, ఇది మధ్య గల ప్రాంతాన్ని ఈ త్రిలింగగా అభివర్ణించటం అనేటువంటిది జరిగింది. అయితే తీసుకున్నట్లయితే గంగా నది బెంగాల్ నుండి ఇటు తెలంగాణ వరకు మధ్య ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని త్రిలింగగా అభివర్ణించటం అనేటువంటిది జరిగింది అని అన్నాను. అయితే ఇక్కడ తీసుకున్నట్లయితే ఉత్తర కళింగనే ఉత్కళింగ, వింధ్య హిమాచల ఉత్కళ వంగ అన్నాం కదా, దీన్ని ఉత్కళ దేశముగా ఉత్తర కళింగ అనేటువంటి దాన్ని ఉత్కళింగగా, ఉత్కళ ఉత్తర, ఓకే, ఇది ఈ ఉత్తర కళింగగా, ఉత్తర కళింగే ఉత్కళ మారిందని, ఈ మధ్య కళింగ అనేటువంటిది మరి మెడ్ కళింగ అని అన్నాడు టాలమీ. మెడ్ కళింగ అని అన్నాడు. మధ్య కళింగనే మెడ్ కళింగ అని అన్నాడు. ఇకపోతే దక్షిణ కళింగ అనేటువంటి దాన్ని, ఈ దక్షిణ కళింగ అనేటువంటి దాంట్లో మనం తీసుకున్నట్లయితే దక్షిణ కళింగ అనేటువంటిది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నటువంటిది అని అంటే మహానది నుండి గోదావరి మధ్య ప్రాంతాన్ని దీన్ని దక్షిణ కళింగ అని అన్నారు. అదే మరి ఇదే మూడో కళింగ త్రికళింగ. ఇది మెడ్ కళింగ, ఇది త్రికళింగ, ఆ మూడో కళింగ. ఈ త్రికళింగ అనేటువంటిది, ఈ త్రికళింగ అనేటువంటి దాంట్లో ఉత్తర కళింగ, మధ్య కళింగ, త్రికళింగ. ఓకే, ఈ త్రికళింగ అనేటువంటి దాంట్లో తదుపరి కాలంలో ఈ కా అనేటువంటిది లుప్తమై త్రిలింగగా పిలువబడింది. ఈ మూడో కళింగే ఉత్కళింగ, ఇది ఉత్తర కళింగ, మధ్య కళింగ, మూడో కళింగ. అర్థమైందా? ఈ మూడో కళింగనే మరి ఏమని అన్నారు? త్రికళింగము అని అన్నారు. ఓకే, అదే then Kalinga అని అన్నారు. Then Kalinga, త్రికళింగములే ఈడ తీసుకున్నట్లయితే ఈ మూడో కళింగ మనకి then Kalinga. Then అంటే దక్షిణము అని నేను చెప్పాం కదా, ఇదే దక్షిణ కళింగనే then Kalinga. ఈ then కళింగే త్రికళింగ, మూడో కళింగ. ఇందులో ఈ then కళింగలో త్రికళింగలో త్రి అనేటువంటి కా అనేటువంటిది లుప్తమైపోయింది, యాబ్సెన్స్ అయిపోయింది. అంటే అది మరుగున పడిపోయి త్రికళింగనే తదుపరి కాలంలో త్రిలింగ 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 అన్నారు. త్రికళింగ త్రికళింగనే త్రిలింగగా మార్పు చెందింది. ఈ విధంగా ఈ కాలుప్తమవటం వలన ఈ త్రిలింగ అనేటువంటిదే వాడుక భాషలో తదుపరి త్రిలింగగా మారింది. వాడుక భాషలో తదుపరి త్రిలింగగా మారింది అని చెప్పబడటం జరిగింది. ఓకే, ఈ విధంగా ఈ త్రిలింగ అనేటువంటి పదం తలైంగ అనేటువంటి పదం నుండి వచ్చిందని కొంతమంది, త్రికళింగము అనేటువంటి దాని నుండే త్రిలింగ అనేటువంటి పదం వచ్చిందని మరికొంతమంది చెప్పటం అనేటువంటిది జరిగింది. ఓకే, ముఖ్యంగా ఈ త్రికళింగనే మనకి ప్రధానంగా తీసుకున్నట్లయితే టాలమీ చారిత్రక యుగంలో టాలమీ ఏం చెప్తాడు అని అంటే తన జాగ్రఫీ గ్రంథంలో ట్రిలింగాన్ అని అన్నాడు. ఈ త్రికళింగనే ఆయన ట్రిలింగాన్, ట్రిలింగాన్, ట్రిలిప్తాన్ అని అన్నాడు. ట్రిలిప్తాన్, ట్రిలింగాన్, ట్రిలిప్తాన్ అననని పేర్కొనటం జరిగింది. ఇలా ఈ జాగ్రఫీ గ్రంథంలో టాలమీ చేత పేర్కొనబడినటువంటి ట్రిలింగాన్, ట్రిలిప్తాన్ అనేటువంటి ఈ ట్రిలింగాన్ అనేటువంటిదే ఈ త్రిలింగ అనేటువంటి దానిగా పేర్కొనటం జరిగింది. ఈ విధంగా త్రిలింగ అనేటువంటి పదాన్ని చారిత్రకంగా తొలిసారిగా మనం ఎక్కడ గమనించవచ్చు? మనం టాలమీ రచన అయినటువంటి జాగ్రఫీ గ్రంథంలో గమనించవచ్చు. అలా కాకుండా మరి తెలుగు అనేటువంటి పదాన్ని భాషాపరంగా తొలుతగా ఉపయోగించినటువంటి గ్రంథం ఉపయోగించబడింది ఎక్కడ అంటే మనకు అగత్యం అనేటువంటి గ్రంథము. ఓకే, మరి తీసుకున్నట్లయితే మనకి కొన్ని సందర్భాల్లో ఈ త్రిలింగ అనేటువంటి బిరుదు తదుపరి కాలంలో త్రిలింగ పరమేశ్వర, కాకతీయులు త్రిలింగ పరమేశ్వర, త్రిలింగాధిపతి అనేటువంటి బిరుదులను మరి పొందటం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా మనకి హేమాద్రి అనేటువంటి ఆయన తన వ్రతఖండం అనేటువంటి గ్రంథంలో కాకతీయులను త్రిలింగ, ఓకే, మనకి ఆయన త్రిలింగాధిపతి, త్రిలింగ క్షితిపాల అనేటువంటి విధంగా ప్రస్తావించటం అనేటువంటిది కూడా జరిగింది. ఈ విధంగా మరి తదుపరి కాలంలో అదే విధంగా త్రిలింగ అనేటువంటిది త్రిలింగ అనేటువంటి పదం ద్వారా వచ్చిందని కొంతమంది, త్రికళింగ అనేటువంటి పదం ద్వారా వచ్చిందని కొంతమంది ఇలా పేర్కొనటం అనేటువంటిది జరిగింది. ఓకే, ఇలా అంటే త్రిలింగ అనేటువంటి పదానికి ఈ మూడు లింగాల మధ్య ఉన్నటువంటి దేశం అనేటువంటిది తదుపరి కాలంలో వచ్చింది. కానీ తొలినాళ్లలో తలయింగ అనేటువంటి పదం నుండి త్రిలింగ అనేటువంటి పదం వచ్చింది, తలయింగ అనేటువంటి పదం నుండే త్రిలింగ అనేటువంటి పదం వచ్చిందని కొంతమంది, ఈ త్రికళింగ అనేటువంటి పదం నుండి త్రిలింగ అనేటువంటి పదం ఆవిర్భవించిందని కొంతమంది పేర్కొనటం అనేటువంటిది జరిగింది. ఏదేమైనప్పటికీ ఆంధ్ర త్రిలింగ అనేటువంటివి మరి ఆంధ్ర, తెలుగు, త్రిలింగ అనేటువంటివి సమాన అర్థాలుగా ఉపయోగించబడినాయి కాకతీయుల కాలంలో. తెలుగు, తెనుగు అనేటువంటివి, ఓకే, తెలుగు, తెనుగు, ఆంధ్రము అనేటువంటివి సమాన అర్థాలుగా వాడినటువంటి వాడు తిక్కన. ఇది సంగతి. ఈ విధంగా ఈ త్రిలింగ అనేటువంటి పదం మనకు ఈ విధంగా ఆవిర్భవించింది, దాని యొక్క మూలాలు ఈ విధంగా ఉన్నాయి అననని పేర్కొనటం జరిగింది. ఇది ముఖ్యమైనటువంటి అంశం, గమనించండి. అంటే తెలుగు అనేటువంటి పదం, తెనుగు అనేటువంటి పదం, అదేవిధంగా త్రిలింగ అనేటువంటి పదాలు ఏ విధంగా ఆవిర్భవించబడ్డాయి అనేటువంటిది ఈ అంశాలను ఆధారంగా మనం గమనించవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాలు తీసుకుంటే మనకి ఇక్కడ ఈ ముండారీ భాషలో తీసుకున్నట్లయితే మరి ఈ మరి తలయింగ్ అనేటువంటి పదం కొలామీ భాషలో తలయింగ్ అనేటువంటి పదానికి మరి కళింగ అనేటువంటి పదానికి అయితేనేమో తీరస్థ ప్రజలు అని, తలయింగ్ అనేటువంటి పదానికేమో మరి స్థానిక ప్రజలు అననే అర్థాలు ఉన్నాయి. తలయింగులు అని అంటే నాయకత్వం వహించిన వారు అని అర్థము. తలయింగులు అని అంటే నాయకత్వం వహించిన వారు అనననే అర్థము. ఈ విధంగా ఈ తెలుగు, తెనుగు, త్రిలింగ అనేటువంటి పదాల యొక్క ఆవిర్భావాలను గురించి మనం ఈరోజు మరి చర్చించుకోవటం అనేటువంటిది జరిగింది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో తీసుకుంటే మనం ఈ చారిత్రక పూర్వయుగము అనేటువంటి అంశాన్ని గురించి చర్చించుకుందాం. ఓకే అండి.